బ్రహ్మాస్త్ర బంధనం చేశాడు ఇంద్రజిత్తు. బ్రహ్మాస్త్ర బంధానికి కట్టుబడి, బ్రహ్మ ఇచ్చిన వరానికి కట్టుబడి వచ్చాడు ఆంజనేయుడు. బ్రహ్మ వరమిచ్చాడు, నా అస్త్రం నేను చంపదు కానీ కట్టేస్తుంది అని వరమిచ్చాడు. దానికి కట్టుబడి వచ్చాడు. ఈ రాక్షసముఖ ఏం చేశారు? మూర్ఖులు కదా, తాడు తీసుకొచ్చి కట్టాడు ఆయన. తాడు ఎప్పుడైతే కట్టారో బ్రహ్మాస్త్రం విడిపోయింది. బ్రహ్మాస్త్రం విడిపోగానే ఆంజనేయుడు మామూలుగా అయితే ఏం చేయాలి? ఆ తాడు తెంపుకుని మళ్ళీ యుద్ధం చేయాలి. చెయ్యలా. ఒక దూత యొక్క తెలివితేటలు ఉపయోగించాడు, లౌక్యం వాడాడు. అట కట్టుబడినట్టుగా నటించాడు. తోకకి నిప్పంటించారు, గుండు కొట్టారు, డప్పు పుచ్చుకున్నారు, లంకానగరం అంతా తిప్పారు. తిప్పి రాముడి దూత ఇలా చేస్తున్నాం చూడండి హో అని డప్పేశారు. ఇది తగలబడుతోంది. తగలబడుతుంటే అది చురుకు మంది ఆంజనేయుడు మంట తెలుస్తోంది. తెలిసినప్పుడు ఆయన అనుకున్నాడు, నేను రామచంద్రుడి ఆజ్ఞ మేరకు వచ్చినట్టయితే, నా ప్రభువుకి నేను నిజంగా దాసానుదాసునైతే, నా సీతామాత యొక్క అనుగ్రహం నా మీద ఉంటే ఈ మంట నన్నేమి కాల్చకుండుగాక, నేను వాయుపుత్రునైతే నా తండ్రి స్నేహితుడైన అగ్ని నన్ను దహించకుండుగాక. ఇదే మాట సీతాదేవికి చేరేశారు. అమ్మో సీతమ్మ, నీ కోసం ఎవరో కోతి వచ్చిందంట, ఆ కోతిని పట్టుకున్నాడంట, ఆ కోతి వనమంతా పాడు చేశాడంట, పాడు చేస్తే రావణ మా ప్రభు దగ్గరికి తీసుకెళ్లారు, వాళ్ళు సావ కొట్టారు, రక్తం వచ్చేట్టు కొట్టారు, తోకకి నిప్పంటించారు, నిప్పంటించి ఊరంతా తిప్పుతున్నారు అని చెప్పారు ఆవిడకి. ఆవిడ గుండెలు అవిసిపోయేట్టు ఏడ్చింది. అయ్యో నా కోసం వచ్చాడు బిడ్డ, నా కొడుకు నా కోసం వచ్చాడు, తన్నులు తింటున్నాడు, తిట్లు తింటున్నాడు, తగలబెట్టేస్తున్నారు అని అగ్నిదేవుని ప్రార్థన చేసింది. నేను పతివ్రతనైతే, నేను సీతాసాధ్వి మహాసాధ్వినైతే, రామచంద్రుడు ఇల్లాలినైతే, జనక మహారాజు కూతురునైతే, దశరథ మహారాజు కోడలైతే ఆ అగ్ని ఆంజనేయుడిని దహించకుండుగాక అని ప్రతిజ్ఞ చేసింది. పంచభూతాలు నియంత్రణలోకి వచ్చినాయి, అగ్ని దహించడం ఆగిపోయింది. అక్కడి నుంచి చల్లగా ఐస్ క్యూబ్ పెట్టినట్టుగా ఉంది ఆంజనేయుడు. ఎప్పుడైతే చల్లదనం తెలిసిందో ఆయనలో ఉన్నటువంటి రౌద్ర ప్రవృత్తి బయటకు వచ్చింది. ఒక్కసారిగా కట్లు తెచ్చుకున్నాడు. ఒక్కొక్క చోటకి ఒక్కొక్క చోటకి ఎగరడం మొదలెట్టాడు. కింద నడవడం లేదు, బిల్డింగుల మీద ఎగరడమే, భవనాల మీద ఎగరడమే. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లు మొత్తం తగలెట్టేశాడు లంకని. స్వర్ణమయమైన లంక, ఆ స్వర్ణం ఆ వేడికి కరిగి వరదలాగా పారిందట. దాంట్లో ఉన్న రాక్షస స్త్రీలు గుండెలు బాదుకుంటూ బొబ్బలు పెడుతూ బయటకు వచ్చారట. అమ్మో లంకకేదో అయిపోయిందని తగలెట్టేశాడు, మొత్తం తగలెట్టేశాడు. తగలెట్టేసి లంకానగరం ప్రాకారం దాటి సముద్రపు నీళ్ళలో తోక చల్లార్చుకున్నాడు. అప్పుడు ఆలోచన వచ్చింది, అయ్యయ్యో ఎంత పని జరిగింది, లంక మొత్తం తగలెట్టేశాను, నా స్వామికి ద్రోహం చేశాను, ఆ లంకానగరం మధ్యలో సీతాదేవి ఉంది, ఈ అగ్ని ఆవిడకి ఏం కాలేదు కదా. ఎందరో రాక్షసులు చచ్చిపోయారు ఆ అగ్ని జ్వాలలో పడి, ఆ మండుతున్న అగ్ని కీలల్లో పడి పసిపిల్లలు, వృద్ధులు, రాక్షస స్త్రీలు తగలబడిపోయారు. రాక్షసులు కాలుతున్న వాసన పైకొచ్చిందట. అంటే ఎంతమంది చచ్చిపోయారో చూడండి. అంటే మొత్తం మీద లంకలో ఆంజనేయుడు ఎంతమందిని చంపుంటాడు? రాక్షస దహనం చేశాడు ఆయన. అయ్యయ్యో ఎంత పని చేశాను, సీతాదేవి కూడా అందులో ఉంది కదా, నా మాతకి నా తల్లికి ఏమైనా హాని జరిగిందేమో అని బాధపడుతుండగా మళ్ళీ అనుకున్నాడట, నేను మూర్ఖుడిని కాకపోతే నా తోకకి నిప్పంటిస్తేనే నేను సీతామాతను తలుచుకున్నా, రామచంద్రుని తలుచుకున్నా, చల్లారిపోయింది. ఆ అగ్ని ఆవిడని ఏం చేస్తుంది? ఆవిడ కూడా అగ్నే, అగ్ని వంటి మహాపతివ్రత సీత, ఆవిడ్ని అగ్ని ఏం చేస్తుంది? ఈ పాంచభౌతికమైన అగ్ని, ఆ అగ్ని దివ్య తేజోగ్నిని ఏం చేయలేదు, అది యోగాగ్ని. ఇది భౌతికమైన అగ్ని. అవసరమైతే భౌతికమైన అగ్నినే యోగాగ్ని మింగేస్తుంది. కాబట్టి ఆవిడ ఏం చేయలేదు అని తనలో తను అనుకుంటుంటే పైనుంచి సిద్ధచారణులు వెళ్తున్నారు. సిద్ధులు. ఈ సిద్ధులు ఎప్పటి నుంచి వెళ్ళటం మొదలుపెట్టారో తెలుసా? తిరుగుతుంటారు, ఇప్పుడు కూడా తిరుగుతుంటారు సిద్ధపురుషులు. వీళ్ళు మాట్లాడటం ఎప్పటి నుంచి మొదలెట్టారంటే ఆంజనేయుడు సుందరకాండ ప్రారంభమైన దగ్గర నుంచి, ఆంజనేయుడు మహేంద్రగిరి మీద అడుగుపెట్టి ఒక తొక్కు తక్కిన దగ్గర నుంచి అప్పటి నుంచి మాట్లాడటం మొదలెట్టారు. అదిగో ఆంజనేయుడు చూడండి చూడండి, ప్రపంచంలోనే కని విని ఎరుగునటువంటి ఘట్టం అది సముద్ర లంఘనం అనేది. ఆ సముద్ర లంఘనం చేస్తున్నటువంటి మహాకపిశ్రేష్ఠుడు ఆయన్ని చూడండి అని మాట్లాడటం మొదలెట్టారు. అప్పటి నుంచి సిద్ధచారణులైన వ్యక్తుల మాటలు రికార్డు చేశాడు వాల్మీకి. మళ్ళీ ఇప్పుడు రికార్డు చేశాడు. వాళ్ళు ఏమని మాట్లాడుతున్నారు చూసారా? ఆశ్చర్యం, పతివ్రత లక్షణం, తపస్సు యొక్క లక్షణం. రాముడి కోసం తపస్సు చేస్తున్న సీతాదేవి చుట్టూరా అగ్నిజ్వాలలు లంకా నగరం నగరం తగలబడిపోతుంటే, రాక్షసులు హాహాకారాలు చేస్తుంటే సీతాదేవి మాత్రం అగ్నికి ప్రతి అగ్నిలాగా ఆవిడ ఎలా వెలుగుతూ ఎలాంటి హాని లేకుండా ఉందో చూసారా అని చెప్పుకుంటున్నారట సిద్ధపురుషులు. అది విన్నాడు ఆంజనేయుడు. ఆంజనేయుడు మహాయోగి, సిద్ధపురుషుల యొక్క మాటలు వినగలిగిన సామర్థ్యం ఉంది. విన్నాడు, హృదయం శాంతించింది. అమ్మయ్యా, నా సీతామాతకి ఏం కాలేదు కదా అనుకున్నాడు. మళ్ళీ గోడ దూకాడు, లోపలికి వెళ్ళాడు సీతాదేవి దగ్గరికి. అమ్మా నువ్వు సేఫ్ కదా? ఆ సేఫ్. మరి వెళ్తున్నానమ్మా నేను, టైం అయిపోయింది, సాయంత్రం లోపు నేను వెళ్ళి చెప్పకపోతే రాముడికి చాలా ప్రమాదం, ముందు సుగ్రీవాజ్ఞ, నా తలను తీసేస్తాడు, నాతో కూడా చాలా మంది పాపం ఉన్నారు, అంగదుడు, జామంతుడు, వీళ్ళందరూ తలలు కూడా పోతాయి, అర్జెంట్గా వెళ్ళిపోవాలి నేను అన్నాడు. సరే సరే మంచిది నాయన, కొంచెం అలసిపోయినట్టున్నా, ఒక పూట రెస్ట్ తీసుకుని వెళ్ళకూడదు అంతే.
తల్లి ప్రేమ చూడండి. లంకానగరంలో ఆయనేమో నగరాన్ని తగలెడుతుంటే ఒక పూట విశ్రాంతి తీసుకుని వెళ్ళకూడదని ఆయన అని అడిగింది. అది కదా తల్లి అంటే. లేదమ్మా, విశ్రాంతి లేదు రామదాసుకి. రామదాసు నిరంతరం పనిచేస్తూనే ఉంటాడు. రామదాసుకి అవమానం ఉండదు, రామదాసుకి ఆక్రోశం ఉండదు, రామదాసుకి ఆకలి దప్పులుండవు. రామ కార్యమే ఆహారం, రామకార్యమే గౌరవం, రామకార్యమే భూషణం, రామకార్యమే శ్వాస, రామకార్యమే జీవితం. నేను వెళ్తున్నానన్నాడు. మళ్ళీ దూకాడు. అక్కడి నుంచి అరిష్టం అనే పర్వతం మీదకి చేరాడు. మళ్ళీ ఒక దూకు దూకాడు. అరిష్టం అనే పర్వతంలో ఉన్నటువంటి రాక్షస భూత ప్రేత పిశాచ గణాలు వణికిపోయి ఆ శబ్దానికి. మళ్ళీ దూకాడు. వస్తూ వస్తూ మైనాకుని హాయ్ అన్నాడు. నేను ఆగలేను, నా పని అయిపోయింది, వెళ్తున్నాను నేను, మళ్ళీ కలుద్దాం అన్నాడు. వచ్చేసాడు. రావడమే ఆంజనేయుడు వాయువేగంతో వస్తున్నాడు, మెరుపు వేగంతో. వీళ్ళందరూ చూస్తున్నారు, తెల్లారిపోతుంది, ఆంజనేయుడు రాలేదు, తెల్లారిపోతుంది, ఆంజనేయుడు రాలేదు. ఎవరెవరు? జాంబవంతుడు, అంగదుడు, వీళ్ళంతా కూర్చొని చూస్తున్నారు. అక్కడ దూరంగా కనిపించాడు ఒక పెద్ద అగ్నిశిఖ సముద్రంలో ప్రయాణం చేస్తూ వస్తున్నట్టుగా కనిపిస్తుందట. అదిగో ఆంజనేయుడు అరిచాడు. కోతులు అందరూ వానరులందరూ కేరింతలు కొట్టారు, గంతులేశాడు. ఆయన దిగాడు. చూశా చూశా సీతమ్మ చూశా అన్నాడు. ఇక అనగానే ఆంజనేయుడికి అంగదుడికి ఊపు వచ్చేసింది, బాగా ఉత్సాహం వచ్చేసింది. హనుమ ఎక్కడుంది సీత, పద వెళ్ళి రావణాసురుడిని చితకబాది ఆమె తీసుకొచ్చేద్దాం, పదండి ఇప్పుడే వెళ్ళిపోదాం, మన సీతమ్మ వారి జాడ చెప్పడం కాదు, సీతమ్మ వారిని తీసుకుని వెళ్దాం అన్నాడు. జాంబవంతుడు తిట్టాడు, ఆగవయ్యా, ఆంజనేయుడికి ఉన్నంత తెలివి నీకున్న తెలివి ఆంజనేయుడికి లేదా? ఆయన తీసుకురాలేక ఊరుకున్నాడా? ముందు రాముల వారికి రామచంద్రమూర్తికి చెప్పాలి ఈ విషయం, ఆయన వెయిట్ చేస్తున్నాడు మన కోసం అన్నారు. వెళ్తూ వెళ్తూ దారిలో మధువనం అని ఉంది. మధువనం అని ఉంది. ఆ మధువనం సుగ్రీవుడు ప్రత్యేకంగా పెంచుకున్నాడు. ఆ మధువనం అంటే మధువు తయారు చేసేటువంటి విప్ప చెట్లు, తాటి చెట్లు, మత్తు కలిగించే పదార్థాలు తయారు చేసేటువంటి ఒక వృక్షాలతో కూడిన ఒక వనం. దాంట్లో ఎవరికి ప్రవేశం ఉండదు, ఎవరికి ప్రవేశం ఉండదు. సుగ్రీవుడు వెళ్తే ఆయన వెళ్ళి అక్కడ కొద్ది రోజులు విశ్రాంతి తీసుకుని బాగా తాగి వస్తాడనమాట. అది కనపడింది దీనికి. అంతే, గేట్లు పగలగొడుతున్నారు, వీళ్ళందరూ దాంట్లో దూకారు. ఈ కోతులన్నీ దూకి పిచ్చ పిచ్చగా గంతులేశారు. ఎట్లా గంతులేశారంటే యదముద్దే వారు చెప్పినట్టుగా మధువన మధుపాన మత్త కపీంద్రం శ్రీరామదూతం శిరసా నమామి. మధువన మధుపాన మత్త కపీంద్రం ఫుల్గా తాగేశారు, గంతులేస్తున్నారు. ఇక జాంబవంతుడు వీళ్ళందరినీ అదిలిస్తున్నాడు, పదండి పదండి రాముడి దగ్గరికి వెళ్ళాలి, పదండి పదండి అంటున్నాడు. అంటుంటే తోసేస్తున్నారు జాంబవంతుడు కూడా, ఏ పెద్ద ఆయన మా దగ్గర రామాకు అంటున్నారు, లాగేస్తున్నారు వీళ్ళంతా. ఈ లోపల దధిముఖుడు ఎవడున్నాడు ఒకడు, వాడు పాపం పెద్ద ఆయన దధిముఖుడు, చాలా వృద్ధుడు, ఆయన సుగ్రీవుడు మేనమామ, ఆయన కాపలాదారు దానికి, ఆ మధువనానికి కాపలాదారైతే ఆయన కోపం వచ్చింది. సుగ్రీవాజ్ఞ లేకుండా మీరంతా వచ్చి మధువనాన్ని పాడు చేస్తారా, మా మేనల్లుడు సుగ్రీవుడికి తెలిస్తే మీ పని ఏమవుతుందో తెలుసా అని వచ్చాడు కర్ర వచ్చుకుని. అంతే, చచ్చాడు, బాధేశారు. దధిముఖుడు చచ్చాడు, చావు కొట్టేశారు. ఈ వార్త వీళ్ళు ఇక్కడ గోల చేస్తుండగా కొంతమంది వానరులు వెళ్ళి సుగ్రీవుడికి అంటించారు. ప్రభో, ఆంజనేయుడు వచ్చాడు, ఆంజనేయుడితో పాటు ఈ వానరులందరూ బయలుదేరారు, అందరూ కలిసి అక్కడ తాగి తందనాలు ఆడుతున్నారు, మీ పేరు చెప్పినా వింటలేదు, పట్టించుకోవట్లేదు, ఆ జాంబవంతుడు ఒక్కడే మిమ్మల్ని చెప్తున్నాడు, సుగ్రీవాజ్ఞ ఉంది, టైం అయిపోతుంది రండి అని, ఎవ్వరు వింటలేదు, మీ మేనమామ దధిముఖుడు వెళ్తే ఆయన చావగొట్టారు, మధువనం అంతా నాశనం చేశారు. రాముడు చిరునవ్వుతో చూస్తున్నాడు. సుగ్రీవుడు ఒక నిమిషం తెల్లబోయాడు. అసలు ఆ మధువనంలో ప్రవేశించే అధికారమే లేదు ఎవరికి, అట్లాంటిది వనం వనం నాశనం చేశారు అంటే ఏదో శుభవార్త తీసుకొచ్చారు వీళ్ళు, శుభవార్త తీసుకొచ్చారు అని వాళ్ళకి అర్థమైపోయింది. వచ్చేస్తుంది, మంచి వార్త వచ్చేస్తుంది. మనకి కౌంటింగ్ అప్పుడు తెలీదా? కౌంటింగ్ చూస్తుంటే మనకు అర్థమైపోతుంది కదా, మెజారిటీ ఏది వస్తుందో అర్థమైపోతుంది కదా. అర్థమైపోయినప్పుడు మనం ఆలోచిస్తాం కదా, అదిగో మళ్ళీ మన హిందూ రాజ్యం వస్తుంది మనం అనుకుంటాం కదా. అలాగే వస్తున్నాడు ఆంజనేయుడు, వచ్చాడు, తీసుకొచ్చాడు, సీతాదేవిని తీసుకొచ్చాడు, చూసి వచ్చాడు అని మనం అనుకున్నాం. ఈ లోపల ఆంజనేయుడు పరిగెత్తుకుంటూ వచ్చారు, వానరులంతా వచ్చారు. ఆంజనేయుడు చేలెత్తి రామప్రభు అనకుండా ఏమన్నాడు తెలుసా ఆంజనేయుడు? రామప్రభు అన్నా దృష్ట్వా సీత అని అరిచాడు. దృష్ట్వా సీత సూచితి సీతము, సీతను సూచితి అన్నా, సూచితి సీతను అంటే వాళ్ళు ఎంత టెన్షన్లో ఉన్నారో చూడండి, ఎంత టెన్షన్లో ఉన్నారో చూడండి. సీతను సూచితి అని అంటే సీతను అన్న తర్వాత గ్యాప్ ఇస్తే ఏమంటాడో పడిపోతారేమో టెన్షన్తో. ఆ టెన్షన్ కూడా వాళ్ళ క్రియేట్ చేయకుండా ఉండడం కోసం సూచితి సీతను దృష్ట్వా సీత అని అరిచాడు. రాముడు ఆనంద బాష్పాలు రాలిపోయినాయి, ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. లక్ష్మణస్వామి ఆనందంతో ఉన్నాడు. సుగ్రీవాదులు అందరూ, కోతులందరూ, చిన్న పెద్ద కోతులందరూ కూడా ఆనందంతో గంతులేస్తున్నారు. వచ్చాడు రామచంద్రుడి దగ్గరికి వచ్చాడు, సాష్టాంగ పడ్డాడు రాముడు. రామచంద్ర ప్రభు, సీతాదేవిని చూశాను, అద్భుతంగా ఉంది సీతమ్మ, కానీ చిక్కిపోయిందయ్యా, నీలాగే చిక్కిపోయింది, ఆహారం తీసుకోవట్లేదు, రామ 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 అని పరితపిస్తోంది, మనం వెళ్ళకపోతే ప్రాణం పోతుందయ్యా, రావణాసురుని చంపాలయ్యా, పదయ్యా అని చెప్పి ఇదిగో చూడామణి తీసుకుని నీకు ఇచ్చిందయ్యా అని ఆ చూడామణి ఇచ్చాడు. రాముడు కరిగి నీరైపోయాడు. రాముడు కరిగి నీరైపోయాడు. ఆ చూడామణిని తీసుకుని కళ్ళకద్దుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, హృదయాన్ని కత్తుకున్నాడు. సీత సీత అని విలపించాడు. కొద్దిసేపు స్పృహ కోల్పోయినట్టయింది రాముడికి. తర్వాత స్పృహ తెచ్చుకున్నాడు, పక్కన పెట్టాడు ఆ చూడామణిని. ఆంజనేయుడిని పిలిచి, ఆంజనేయ నువ్వు నాకు భరత సమానుడివి అని కావిలించుకున్నాడు ఆంజనేయుడిని ఆజానుబాహుడు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం వేద వేదాంత విద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ రామచంద్రాయ మంగళం. రాజీవలోచనాయ మంగళం.